హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఖుషి కూడా అయితే వెళ్ళిపోతున్నాడు.
ఏయ్
ఇప్పుడైతే మబ్బట్టింది కదా, అందుకని అయితే ఇంక చెట్టు కింద అయితే కూర్చున్నాము.
ఖుషి లేదా మబ్బట్టి చెట్టు కింద కూర్చున్నావా?
గాలి వస్తుంది బాగా. సరే, నాకైతే దెబ్బలు అనిపిస్తుంది. వేస్తావా?
పోసా పప్పు కడగాలి.
పని అయితే లేదు ఇవాళ, అది సంగతి. బాగా నాకు బాగా ఆకలి అవుతుంది. పిండి నిన్న పెట్టింది అదేనా? నిన్న నానబెట్టారు కదా
పొద్దున్న నానబోసినావు, నిన్న నానబోసేదేంటి?
పొద్దున. ఆహా, మరి వేస్తావా?
పప్పు కడగాలి, నాకు రాదు అత్తయ్య కడగాలి.
కడుగు బా. అందుకే ఆ గుళ్ళు తెచ్చుకోమని చెప్పాను నేను.
కొనుక్కురా మరి బిల్లు. అది ఎక్కనివ్వకు. లేమా
పా ఏందంట?
మీకు అది కరేపాకు గోంగూర తెలియట్లేదా? మరి చిత్రంగా అడుగుతున్నా మా వదిన. నేను బండి పైన తీసుకెళ్తున్నా.
ఏంటి?
బట్టలు పైన బట్టలు వెళ్ళి బట్టలు ఇవా
ఏ పైన అంటున్నా? ఏంది మూడేనా ఉంది?
ఇవన్నీ దీంట్లోనే ఉంచుతాయి. చారు, ఈ పప్పు పప్పు తీద్దాం.
పెరిగింది.
నువ్వు బాక్స్ తీసుకొచ్చినావుగా, ఆ పెరుగు
దాంట్లో ఉప్పు వేసావా? అది సపరేట్ పెట్టు మళ్ళీ, అన్నీ ఆ పెరుగులో కలప మాకు.
బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టా. తిందామనుకున్నా, తిన్నా.
అంత పప్ప ఎందుకు అంత మెత్తగా చేశారు మరి?
బాగా ఉడికిపోయింది అయ్యా.
అని అప్పటికి చెప్పా, అంతసేపు ఉంచొద్దు కుక్కర్ అని.
ఏమైంది మెత్తగా ఉడికితే?
తిన్నట్టు ఉండదు, నోట్లో వేసుకుని కరిగిపోయింది. తిన్నట్టు ఉండాలి కానీ.
ఏంది ఉరువులు ఇవి?
టపాకాయలు.
ఇప్పుడు టపాకాయలు. సమయం సందర్భం ఉండక్కర్లే. ఈ పిల్లకి అన్నం ఉంచితే ఈ పిల్ల అన్నమే తినదు. ఇక్కడ పడుకుంది కదా ఖుషి బియ్యాల్లో. ఎప్పుడు లెక్సింది మరి? ముందే లెగిసింది.
ఏమమ్మా, నేను చెట్టు కింద కూర్చున్నాను. పప్పు ఏడ పెట్టావా?
లేసారు అత్తయ్య?
లెగోల.
ఆ చొక్కా కుట్టమన్నాను, ఎట్లా కుట్టాలి అది?
ఏది?
ఏం చొక్కా
ఏది?
ఏడ చినిగిందన్నా?
పైన అది గుండె ఉంటుంది చూసి, ఇక్కడ గుండె ఉంటుందా?
బటన్స్ దగ్గర.
ఇక్కడ చినిగింది, ఇది ఇట్లంతా చినిగింది, ఇక్కడ ఓవర్కి వచ్చింది.
లే.
ఫ్యాన్ ఏంది ఏడబెట్టా? కుట్టి గుండెకి హోలేస్తారా అది గడి.
ఇప్పుడు బటన్స్ కుదరవులే. అసలు ఏదన్నా కొడతారా కొట్టలేదు. లేదు నాకు.
ఎంతసేపు కొడతావు?
6 6 అంటున్నా. లేట్ అవుతుంది.
అట్టేసుకుందాం మనం. తాత తెస్తాడులే సాయంత్రం. మొన్న నిన్న తెచ్చాడుగా రాత్రి. యామే రాత్రి తిన్నావుగా మే? రాత్రి తిన్నావా లేదా? తినకపోతే ఉండు.
కవర్ దాయమ్మా.
వద్దా?
ఈ ప్లేట్లో వేస్తారు పొట్టు.
ఆడ కవర్ పెట్ట తీసుకురాపో నాని కవర్. ఏమంటే దాపడ పంపించాడు. చినిగిద్దమ్మా, వదులు వదులు. పని చేయొద్దా? ఇట్లా తీస్తా. ఏంటి అట్టొద్దా? అయితే లేదు లేపు. ఏమీ లేదు. లేదు. దెబ్బలు లేదు.
ఇక్కడ కరెక్ట్గా దివానా చేయించుకోవచ్చు తెలుసా, ఈ సైజు ప్రకారం కదా. సోఫా కూడా చేయించుకోవచ్చు చిన్నది కదా. అవన్నీ ఫ్యూచర్ ప్లానింగ్స్. 2-3 ఇయర్స్ పట్టిద్దిలే. 2-3 ఇయర్స్ తర్వాత ఒకటి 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 అంతేనా? ఏం కావాలి? తినకూడదమ్మా పద్దాక ఐసు. పెద్దనాన్న కాడికి వెళ్తావా? వస్తావా మరి? వెళ్ళారా? ఏడవకూడదు సరేనా? ఉందా చెప్పులు వేసుకో. సరే బండి మీద వెళ్దా, చెప్పులు వేసుకో.
లే.
చేతులు కాడా జరిగిందా?
మొత్తం కుట్లు.
చొక్కా కొడుతున్నావు నాది.
పప్పు అయిపోయే లోపల అని చెప్పేసి ఇది కొద్దిగా ఉంది.
ఒకసారి మిషన్ మీద ఉంటే అన్నీ ఒకసారి చూసుకుంటారు, పద పద్దాకా చేయరు. ఆయిల్ వేసావా? అందుకే అంత ఫ్రీగా తిరగట్లేదు కదా. ఎందుకు అంత ఎందుకు ఫ్రీగా తిరగట్లేదు చూసావా? మొత్తం
ఇదిగో ఇటు కుట్లేదు చూడు.
ఉహుం.
ఇదో చిన్నది కదా.
అంత లోనకేసా? ఓకే.
2 రోజులు గారెలు ఓ బజ్జీ అనుకుంటా తెచ్చారు. మళ్ళీ ఓ థమ్స్అప్
ఎక్కడంటే
స్వీట్లు తేలా శాలిని గారు.
తెచ్చారు.
గుండీలు కొడతావా వాళ్ళు ఏమన్నా?
తెచ్చిందిగా.
బట్టలు ఒక్క రవ్వేగమ్మా.
ఇది
పాల ప్యాకెట్ తెచ్చింది మరి సూరిబాబు గారి భార్య.
దాన్ని ఎట్లా కొట్టు.
ఎవరు పెడతలేదు, అందరూ పెడుతున్నారు. మరి ఏడొచ్చిందో మరి మాట మాట్లాడుతున్నారు. కూలింగ్ నీళ్ళు అడిగితేనే నిరుడు కూలింగ్ నీళ్ళు అడిగారు అన్నారు.
మా కూలికి నీళ్ళే చాలదమ్మ, మాకు డబ్బాలు నిండు. మేము రోజు తాగుతా, నేనే దోమతాను, నేను ఏది మరి.
అన్నిటికైతే దారం వేస్తున్నావా?
ఇవన్నీ పై కుట్లే రోజు వేసేసుకునే మంచి అయితే.
ఊళ్ళో పోసారమ్మా, రోజు అల్ల వాడి నీళ్ళు తాగలేక.
మరి అంటున్నారు
ఏంది నాటికి వెళ్తే పిండి వేస్తానికి వెళ్తే.
మళ్ళీ వేసరా, మళ్ళీ వేసరా. మరి ఆడకెళ్ళి ఆ పిండి వెళ్తాకి
మరి విత్తనాలు వేసామా?
విత్తనాలు వేసినా.
మళ్ళీ ఎందుకు తీసుకొచ్చాను?
వచ్చాడు డైరెక్ట్. దీన్ని హైలో పెట్టావా? ఏం తెల్లగా వస్తున్నాయి?
ఇప్పుడు వేసిన మినప్పప్పు పిండి మిక్సీ ఎట్లా వస్తాయి?
ఉహుం.
చెప్పమంటావా? టైం ఉంది ఇంకా. ఇదిగో పైకి వచ్చింది.
ఓయ్.
అదిగో చూడు, అదిగో.
సిమ్లో పెట్టు.
సిమ్లో పెట్టినా? ఇప్పుడు దీనా?
ఇరికితే.
ఏంది ఖుషి? నల్లొస్తుంది మెలకలో.
ఎలా ఉంది? ఉడికిందా లోపల?
బాగుంది.
తిందుపా.
ఏ పందర్లేదు ఇంకా. పాసి పోయిందా? బ్లీచింగ్ చేశారా? అంతకుముందు అట్లుండేది పచ్చగా. ఏంది నల్లలు వస్తున్నాయా? వేసే పొయ్యి మీద పెట్టేమన్నా? ఇంకోటి వేసావా?
అత్తయ్య ఆయన
ఆడికి వెళ్ళింది.
లేకు.
ఏమైంది?
చీమలు పడతాయి, కింద పడుతుంది మొత్తం.
అటు వెళ్ళి పెద్దమ్మ తీసుకురావటానికి.
ఏ పెద్దమ్మ?
వాళ్ళ వైఫ్.
వచ్చిందంట. ఎక్కడున్నారంట?
ఏమో తను పెద్ద ఇక్కడ ఉన్నారు.
ఇలా తింటే తిన్నట్టుండదు. ఒక రెండు వేస్తా, తిందు ఉండు.
ఇట్లా తింటేనే ఎక్కువ తింటాను తెలుసా? ఒకేసారి కూర్చుని తింటే తినలేవు. అటు ఇటు తిరుగుతా ఆడతా పాడతా ఎక్కువ తినొచ్చు, ఆరోగ్యం కూడా కదా.